అందరికీ నమస్కారం. నేను ప్రసాదం రైతు నేస్తం నుంచి. మనం ఇంతకుముందు ఎపిసోడ్లో మన ఫణికుమార్ గారు చేసే సూపర్ నేపియర్ సాగు గురించి డీటెయిల్స్ తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ ఎపిసోడ్లో ఫణికుమార్ గారు మహారాష్ట్ర నుంచి నారీ సువర్ణ అనే బ్రీడ్ గొర్రెలను తీసుకొచ్చి పెంచుతున్నారు. వీటి గురించి ఫణికుమార్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి ఫణికుమార్ గారు.
నమస్కారం ప్రసాద్ గారు.
ఓకే సార్, ఇది మనం ఇంతకుముందు ఎపిసోడ్లో సూపర్ నేపియర్ గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
అవునండి,
ఈ బ్రీడ్ కొత్తగా కనిపిస్తుంది సార్, దీని వివరాలు తెలియజేయండి.
ఇది దీని పేరు నారీ సువర్ణ అంటారండి. ఇది నింబాకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ మహారాష్ట్ర నుంచి తీసుకొచ్చాము.
ఓకే,
అక్కడ అక్కడ ఈ గొర్రె ఏంటంటే మూడు నాలుగు రకాల బ్రీడ్స్ తోటి తయారు చేశారనమాట. ఒక ముప్పై ఏళ్ళ కృషి ఈ గొర్రె రావటానికి. అంటే వీటిలో ఎటువంటి కరువు ప్రాంతంలో కూడా పెరుగుతాయి, తర్వాత తొందరగా లావు అవుతాయి, తర్వాత ఈతకు మూడు నుంచి నాలుగు పిల్లలు ఇస్తాయి. ఇది వీటి స్పెషాలిటీ అనమాట.
వీటిలో కొన్ని బొచ్చు ఉంది, కొన్ని బొచ్చు లేదేంటి సార్ ఇవి?
లేదు, ఎండాకాలం వచ్చేసింది కాబట్టి బొచ్చు తీసేపిస్తాం అనమాట. ఈ మూడింటికి ఉన్నాయి, వీటికి తీసేసాం.
ఓకే,
రేపు ఎల్లుండి వీటికి కూడా తీసేపిస్తాం.
ఎన్ని తెచ్చారు, ఎప్పుడు తెచ్చారండి ఇవి?
ఇవి మొత్తం ఒక ఇవి ఒక ఎనిమిది తీసుకొచ్చాము, అవి ఒక నాలుగు, మొత్తం పన్నెండు, నాలుగు మగవి.
అంటే ఎనిమిది ఆడవి, నాలుగు మగవి.
అది
ఓకే, ఇప్పుడు ఇది ఉంది సార్, ఇది కనిపిస్తుంది కదా, ఇది ఇది ఎన్ని నెలల పిల్ల సార్ ఇది?
ఐదు ఆరు నెలలు, ఐదు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు అంతే అంతే.
అంతే. దాని వెయిట్, లైవ్ వెయిట్ ఎంత సుమారు ఎంత ఉండొచ్చండి?
లైవ్ వెయిట్ వచ్చి ఇప్పుడు వచ్చి ఇరవై మూడు కేజీలు, ఇరవై నాలుగు కేజీలు
ఇరవై నాలుగు కేజీలు నాలుగు నెలలకి.
అంతే.
ఓకే, ఇది స్పెషల్ ఏమన్నారు చెప్పండి.
ఇది అరవై కేజీలు దాకా వస్తుందండి.
ఓకే,
ఒక ఏడు ఎనిమిది నెలలు గట్టిగా, ఎనిమిది నెలలు పది నెలలు ఉంటే యాభై నుంచి అరవై కేజీలు వస్తాయి. ఇప్పుడు మార్కెట్ లెక్క ప్రకారం మనం రైతుగా నాలుగు వందలు అమ్ముకున్నా కానీ మనకు ఇరవై ముప్పై వేల రూపాయల డబ్బులు వస్తుంటాయి.
మరి అరవై కేజీలు దాకా పెంచినప్పుడు అది ముదిరిపోదండి మాంసం ఏమి?
పోదు. దీనిలో స్పెషాలిటీ అదనమాట. దీన్ని రీసెర్చ్ చేసి తయారు చేసిందే మాంసం బాగుండాలని, వెయిట్ ఎక్కువ రావాలని, రెసిస్టెన్స్ పవర్ పెరగాలని, తర్వాత పిల్లలు ఎక్కువగా రావాలని.
ఓకే,
సాధారణంగా రెండు పిల్లలు కాకుండా మూడు నాలుగు కూడా ఇస్తుంటాయి అన్నమాట. నాలుగు పిల్లల దాకా వీటి ఛాన్స్ ఉంది. అది సంవత్సరానికి రెండు సార్లు వేసుకున్నా కానీ మనం ఇప్పుడు ఈ నాలుగు తెచ్చుకున్నా మీరు మూడు సంవత్సరాలు చూస్తే ఏడు ఒక వందలు ఉంటాయి అవి.
మీకు ఎంత పడింది సార్ తెచ్చినప్పుడు రేట్ ఇది?
ఇప్పుడు తెచ్చినప్పుడు మాకు యూనివర్సిటీ వాళ్ళు వచ్చేసి ఆడది వచ్చేసి ఇరవై వేలకి ఇచ్చారండి, మగది వచ్చేసి ఇరవై రెండు వేలకి ఇచ్చారండి.
మీరు తెచ్చినప్పుడు ఎంత వెయిట్ ఉంది అది? లైవ్ వెయిట్ సుమారు పద్దెనిమిది మూడు నెలలకి.
పదహారు నుంచి పద్దెనిమిది కేజీలు మూడు నెలలకే. మేము తీసుకొచ్చి రెండు మూడు నెలలు అవుతుందండి research purpose.
okay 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 okay. ఇప్పుడు మామూలు ప్రజెంట్ మనం చూసుకుంటే లోకల్గా ఏంటంటే గొర్రె పిల్లలు ఎక్కువ ప్రాబ్లం ఏంటంటే రోగం వచ్చి చచ్చిపోతుంటాయి సార్. రీజన్స్ ఏమైనా మీకు ఏమైనా ఐడియా ఉందా? వీటికి అది లే ప్రాబ్లం ఉండదా?
వీటికి ఆ ప్రాబ్లం ఏం లేదండి.
ఓకే
యూనివర్సిటీ వాళ్ళు మనకు ఆల్రెడీ ఒక బుక్లెట్ ఇస్తారు.
ఓకే.
రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ ఉంది. మామూలు టీకాలు జనరల్గా టీకాలు వేసుకోవటమే, పెద్ద కేర్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది బాగా ఎండనే తట్టుకుంటే, బాగా చలిని తట్టుకుంటే చెప్తున్నా. ఒకవేళ మన దగ్గర పచ్చిగడ్డి అవైలబిలిటీ ఉంది, ఓన్లీ ఎండుగడ్డితో కూడా మెయింటైన్ చేయొచ్చు. ఎట్లా అంటే మొత్తం ఫ్రెండ్లీ అనమాట, ఇబ్బంది లేకుండా రైతుకు పెద్ద కష్టం ఉండదు దీనివల్ల.
మరి మీరు మగవి సపరేట్గా ఎందుకు పెట్టారండి? ఇక్కడ ఆడవి ఉన్నాయి, మగ వేరే దగ్గర అంటున్నారు.
ఇది చాలా మంది చేసే తప్పు అండి. యాక్చువల్గా గొర్రెలు పెంచే ఏ ఫామ్ వాళ్ళైనా కానీ, అంటే మా నాకు అక్కడ సైంటిస్టులు చెప్పింది ఏంటంటే ఆడ గొర్రె మగ గొర్రె ఎప్పుడు కలిసి ఉండటం వలన వాటిలో మామూలు పశు ప్రవృత్తి ఉంటుంది. అంటే డెలివరీ అయిపోయినాక మళ్ళీ గ్యాప్ లేకుండా మళ్ళీ వాటి మీద ఎక్కేస్తుంటాయి.
ఓకే,
సో దానిలో ఆర్గానిక్స్ ఆర్గాన్స్ కానీ లేకపోతే ఈ హార్మోన్ సిస్టమ్ కానీ డిస్టర్బ్ అయిపోయి నెక్స్ట్ గానీ వాటి పిల్లల మీద తల్లి మీద చాలా ప్రభావం పడుతుంది. అందుకనే పాలు మరవంగానే వాటిని తీసిపేసి మగవాటిని పక్కన పెట్టేసామంటారు. దాదాపు అసలు ఈ రెండు ఫాములు సపరేట్గా ఉంటే మన గొర్రెల్లో నష్టం రాదు, డిసీజెస్ రావు, స్ట్రెంగ్త్ గట్టి గట్టిగా ఉంటుంది, లాభం కూడా ఎక్కువ వస్తుంది.
అంటే మీరు చెప్పేదాన్ని బట్టి ఏంటంటే ఇప్పుడు జనరల్గా గొర్రె పెంచే వాళ్ళందరూ కూడా మగవాటిని ఆడవాటిని విడదీయకుండా ఒకే దగ్గర ఉంటున్నారు కాబట్టి డెలివరీ అయిన తర్వాత మళ్ళీ వెంటనే ఓకే డెలివరీ అయిన తర్వాత మళ్ళీ వెంటనే మగవి కలుస్తున్నాయి కాబట్టి ఆ పుట్టే పిల్ల ఓకే
ఆరోగ్యపరమైన చాలా ఇబ్బందులు వస్తాయి. అట్లా మరి కలుస్తూ ఉంటాయి పిల్లల మీద, తల్లి మీద, వీటన్నిటి మీద ఆరోగ్య ప్రభావం ఉండి అందుకని గొర్రెలు చాలా మంది నష్టం వచ్చినా టకటక చచ్చిపోతున్నాయి అంటారు కదా, ఇట్లాంటివే కారణం.
ఓకే
ఇప్పుడు ఇప్పుడు ఇది ఉందనుకోండి, యాక్చువల్గా ఇప్పుడు రెండు అయితే ఇప్పుడు ఎక్కువది, కానీ మాకు అక్కడ చెప్పిన దాని ప్రకారం అంటే కనీసం ఇది ఒక ముప్పై నలభై కేజీలు రావాలా, తొమ్మిది నెలలు దాటాలా ఫస్ట్ ఫస్ట్ సారి అయితే తొమ్మిది పది నెలలు దాటితే అప్పుడు దానిలో లోపల ఆర్గా ఆర్గాన్స్ మొత్తం కరెక్ట్గా రెడీ అయ్యి ఉంటాయి.
అవునా?
అంటే అది కంటా రెడీ అయ్యి ఉంటుంది. అట్లా టైం తీసుకోవాలి మనం. టైం
ఇప్పుడు మా ఇప్పుడు ఇవాళ డెలివరీ అయింది సార్. ఇవాళ వచ్చి మార్చి ఇరవై రెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డెలివరీ అయిన తర్వాత మళ్ళీ క్రాస్ చేయాలంటే ఎన్ని నెలల తర్వాత సూటబుల్ అవుతుంది?
సూటబుల్ అయితే టూ టూ మంత్స్ దాటాలండి. టూ మంత్స్ దాటి two and half to three months చేస్తే మంచిది
So okay, March April May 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 ఇరవై నాలుగు తర్వాత దాన్ని క్రాస్ చేసుకుంటే సూటబుల్ అవుతుంది అనమాట.
సూటబుల్ అయితే.
అది అది నో ప్రాబ్లం. దాన్ని దాన్ని ఇప్పుడు చేయలేకపోతున్నా అంటారు జనాలు ఇప్పుడు
చాలామంది ఏంటంటే గ్రేజింగ్ ఒకటి ప్రాబ్లం అవుతుంది, అన్నింటినీ కలిపి పెంచడం అనేది పెద్ద ఇబ్బంది అవుతుంది.
ఓకే,
అంటే దాని రెసిస్టెన్స్ పవర్ తగ్గిపోవడానికి కారణం అదే.
వెంటనే
మనం ఎట్లయితే కాన్పు కానుపు మధ్య మూడు మూడు సంవత్సరాల గ్యాప్ అని అట్లా అనుకుంటామో, వీటికి కూడా అంటే కాన్పు కానుపు గ్యాప్ ఉండాలా, ప్లస్ దూరంగా ఉండాలి.
మగవే ఆడవే దూరంగా ఉన్నప్పుడు కుదురుతుంది.
దూరంగా ఉన్నప్పుడు సక్సెస్ రేట్ బ్రహ్మాండంగా ఉంటుంది, ఇక్కడ తిరగలేదు.
ఓకే,
వీటి ఆరోగ్యపరంగా పదం పెద్ద చింత చేయాల్సిన అవసరం లేదు.
అది ఓకే సార్. ఓకే, గ్రేజింగ్ పరంగా చూసుకుంటే ఎలాంటి గ్రేజింగ్ బెటర్ అనేది మీ మీకున్న ఐడియా?
గ్రేజింగ్ వచ్చేసి ఇప్పుడు మేము వచ్చేసి ఏం వేసామంటే అంటే ఎజ్రోషన్ వేసాము. తర్వాత ఇప్పుడు ఇప్పుడు మీరు తింటుంది జనుము, కంది, మామూలు మొక్కజొన్న, జొన్న మూడు కలిపి ఒక అరెకరం వేసుకున్నాం, అవి కట్ చేసి వేస్తున్నాము.
ఓకే,
తర్వాత మామూలు వరిగడ్డి తింటున్నాయి, వాటి ఇష్టం వచ్చేట్టు తింటున్నాయి. అంటే మెయిన్ అంటే గ్రేజింగ్కి వెళ్ళటం వలన డి త్రీ ముందర సూర్యరశ్మి తగలాలా మెయిన్. ఏ పశువుకైనా మనిషికైనా ఎవరికైనా ముందు సూర్యరశ్మి తగలాలా, తర్వాత ఇవి తిరుగుతుండాలా, ఉరుకుతుండాలా, దూకుతుండాలా, అప్పుడే లోపల ఆర్గాన్స్ అన్ని కరెక్ట్గా వర్క్ చేస్తాయి.
మరి ఇప్పుడు రీసెంట్గా స్టాల్ ఫీడింగ్ అని వస్తుంది సార్, అవి బయటికి వెళ్ళట్లేదు కదా.
కొవ్వు పెంచి కొవ్వు తింటున్నారు అంతే. కొవ్వు వల్ల హార్ట్కి కానీ వాటికి కానీ ఎంత ప్రాబ్లం ఎంత మంచిదో నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే
సో కొవ్వు మనం కొవ్వు పదార్థాలు తినటం కాకుండా వెనకట మాంసం తింటే గట్టిగా ఉండేవాళ్ళు అంటున్నారు. ఇప్పుడు మాంసం తిన్నా కానీ మనకు బీపీ షుగర్లు వస్తున్నాయి. కారణం ఏంటంటే తినటం ఆపరు, కానీ కరెక్ట్ దొరకట్లే పాపం వాళ్ళకు కూడా, తినేవాళ్ళు ఎక్కువ.
ఓకే
అందుకని మేము మేము ఇక్కడ పెట్టడానికి కారణం ఏంటంటే నేను ఆల్రెడీ సూపర్ నేపియర్ వేసాను, నాకు ఇక్కడ గడ్డికి ఇబ్బంది లేదు.
ఓకే
ఇట్లాంటి ఇంకొక వంద తెచ్చినా కానీ నాకు ఇబ్బంది కాదు. ప్రస్తుతం రీసెర్చ్లో భాగంగానే ప్రస్తుతం ఇది తీసుకొచ్చి చూస్తున్నాను. నెక్స్ట్ ఇయర్ వీటిని పెంచుకుంటూ పోతాను. ఇవే కాదండి, కోళ్ళు అయినా ఏమైనా సరే ఓపెన్లో ఉన్నంత టేస్ట్ కానీ మిగతా వాటిలో రావని చాలామంది మా దగ్గర తీసుకెళ్ళి చెప్పారు.
మరి మీరు తెచ్చిన వాటిలో అన్నీ బతికినా మార్టాలిటీ ఉన్నాయి ఓకే,
మనం ఏం లేవు వాటర్ బ్రహ్మాండంగా ఉంది.
తిరుగుతుంది, అస్సలు.
ఇబ్బంది ఏం పడలేదు. ఓకే, ఇప్పుడు ఇప్పుడు ఓపెన్ గ్రేజింగ్కి వెళ్ళినప్పుడు ఇవి మీ ఓపెన్ గ్రేజింగ్కి వెళ్తాయి కదా, వేరే బయట నుంచి ఏం గొర్రెలు రావా ఓపెన్ గ్రేజింగ్లో?
అంటే మన మన మనం వంద ఎకరాలు తిప్పుతున్నాం ప్రస్తుతానికి.
ఓకే
అంటే అంత మరీ ఓపెన్ తీసుకెళ్తాం, మా హండ్రెడ్ ఎకర్స్లోనే మేము తిప్పుతాం.
ఓకే, మీరు చెప్పేది స్టాల్ ఫీడింగ్ చేసినా సరే రోజు కొంత సమయం తిరగాలి, కానీ సూర్యుడికి తిరగాలి.
తిరగాల, సూర్యుడికి తిరగాల.
ఆ తిరిగే గ్రేజింగ్ గడ్డి కూడా వేరే గొర్రెలు రాకుండా ఉండగలగాలి.
కరెక్ట్.
వేరే గొర్రెలు వస్తే మరలా డిసీజ్ ప్రాబ్లం వస్తుంది అంట.
ప్రాబ్లం వస్తుంది,
సో ఈ రకంగా చేయగలిగితే ఓకే.
సూపర్ లాభాలు.
ఓకే, ఇప్పుడు దీని మీద ఇప్పుడు ఈ బ్రీడ్ వచ్చేసరికి మీకు ఎప్పటికీ మీ రీసెర్చ్ అయిపోద్ది. ఎవరికైనా మనకి మంచి ఇన్ఫర్మేషన్ రైతులకు ఇవ్వాలన్నా సరే ఎప్పటికి అవ్వచ్చు మీ ఐడియా?
ఈ ఇయర్ లాస్ట్కి డిసెంబర్కి అప్పుడే పిల్లలు కూడా పుడతాయి వీటికి.
డిసెంబర్ కల్లా దీ ఓకే
పిల్లలు కూడా పుట్టేస్తే దీన్ని మొత్తం వెయిట్ గీటు మొత్తం ఇప్పుడు ఆల్రెడీ మన దగ్గర ఉంది వెయిట్, అవి చూపిస్తాను మీకు.
ఓకే
అప్పటికి వెయిట్ కూడా లైవ్ వెయిట్ అవన్నీ చూపిస్తాను. మొత్తం రీసెర్చ్ అవుతుంది. దీన్ని పెద్ద ఎత్తున చేద్దామని. అంటే దీంతో పాటు ఏంటంటే మన లోకల్ ఇప్పుడు మాచర్ల గొర్రెలు కూడా తీసుకొస్తాం. మాచర్ల మంచి ఫేమస్ అన్నారు, అవి కూడా తీసుకొచ్చి ఈ మొగ దిగిన దాని మీద ఎక్కిందనుకోండి, దానికి పుట్టిన దాన్ని మళ్ళీ దీంతో క్రాస్ చేపిస్తే మళ్ళీ ఇవే పడతాయి.
ఓకే ఓకే
అట్లా అనమాట.
ఓకే.
అట్లా
ఇప్పుడు మీరని ఇంకెవరిని తెచ్చారండి దీన్ని?
ఇక్కడ వచ్చేసి సిద్దిపేట దగ్గర ఒక అబ్బాయి తీసుకొచ్చాడు,
ఓకే,
తర్వాత ఎన్ఆర్రెడ్డి అని.
మా ఇంకెవరైనా రైతు తెచ్చుకోవాలంటే ఏంటంటే ప్రొసీజర్ ఇది మహారాష్ట్ర తెచ్చుకోవాలంటే?
మహారాష్ట్ర తెచ్చుకుంటే మామూలుగా నింబాకర్ యూనివర్సిటీ వాళ్ళకి ఫోన్ నెంబర్ వెబ్సైట్లో ఉంటుందండి. వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు లిమిటెడ్గానే ఇస్తారు.
ఓకే
ఇప్పుడు నాకు పది అంటే పది ఎవరు, దానికి కూడా క్యూ లైన్లో ఉండాలి మనం.
ఓకే
సో వాళ్ళకి ఫోన్ చేస్తే మెయిల్ చేసినా ఫోన్ చేసినా వాట్సాప్ చేసినా వాళ్ళు ఫస్ట్ కొంత అడ్వాన్స్ ఇస్తే మన కోసం చూస్తారు. అక్కడి నుంచి వాళ్ళే పంపిస్తారు ట్రాన్స్పోర్ట్ కూడా, మనం వెళ్ళాల్సిన అవసరం మాకంటే మా నా కోసం అయితే నేను తృప్తి కోసం చూసి చూద్దాం వెళ్ళి చూసి మాట్లాడొచ్చాను వాళ్ళ పురుషులతో వాళ్ళతో.
ఓకే
మామూలుగా అయితే ఫోన్లోనే వాళ్ళే మొత్తం పంపిస్తారు, ఏం ఇబ్బంది లేదు. గవర్నమెంట్ సంస్థ కాబట్టి ఇష్యూ లేదు.
ఓకే
కొంత కొంతమంది రైతులు కూడా ఇస్తున్నారు తర్వాత.
ఓకే. ఎనీవే మీరు తెచ్చినవి దీన్ని ఫైనాన్షియల్గా కరెక్ట్గా దీన్ని లాభ నష్టాలు తెలుసుకోవాలంటే కనీసం ఎనిమిది తొమ్మిది నెలలు పడుతుంది కాబట్టి ఆ ఎనిమిది తొమ్మిది నెలల తర్వాత మరలా మీ మీ లాభ నష్టాలు ఎలా వచ్చింది మళ్ళీ రైతులు తెలియజేద్దాం.
అవును
వెరీ గుడ్ ఫణికుమార్ గారు, కొత్త బ్రీడ్ని
అవును అవును అన్నిటికీ తట్టుకునే బ్రీడ్.
అన్నిటి తట్టుకునే బ్రీడ్ మీరు తీసుకొచ్చి రీసెర్చ్ చేసినందుకు రైతులకు మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేసినందుకు thank you sir.
అవును.
Thank you thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.